ఎటువంటి శ్రమ లేకుండా ఎంత నల్లబడి జిడ్డు మరకలు పట్టిన వెండి వస్తువులు, రాగి వస్తువులు, అలాగే ఇత్తడి పూజా వస్తువుల్ని చిటికెలో తలతల మెరిసేటట్టు చేస్తుందండి ఈ త్రిమాత్రి షైనింగ్ పౌడరు. పూజా వస్తువులనే కదండి, కిచెన్ సింక్ లో మనకి టైల్స్ గారపట్టి ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేస్తుంది. అలాగే స్టీల్ ట్యాప్స్ మీద మనకి ఉప్పు నీటితో మరకలు పేరుకుపోతాయి కదా, వాటిని కూడా చక్కగా తోమేసుకోవచ్చు. ఇంత నల్లబడిన పూజా వస్తువులు క్లీనింగ్ టిప్స్ ని యూట్యూబ్ లో సెర్చ్ చేస్తుంటే త్రిమాత్రి పౌడర్ రివ్యూ అయితే కనిపించింది. ముందు నేను ఆర్డర్ చేసి టెస్ట్ చేసి మీకు జెన్యూన్ రివ్యూ షేర్ చేస్తే మీలో చాలా మందికి యూజ్ అవుతుంది కదా, సో అందుకే వీడియో షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, లైవ్ లోనే మీకు సిల్వర్ ఐటమ్స్ అనేవి ఎంత బాగా క్లీన్ అయ్యో కనిపించాయి కదా. వెండితో పాటు రాగి, ఇత్తడి, స్టీల్ ఐటమ్స్ ని కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసే ముందు ఈ వస్తువుల్ని తడిపేసి పౌడర్ ని స్క్రాచ్ బైట్ తో తీసుకొని క్లీన్ చేయండి, చేతులతో అయితే క్లీన్ చేయకూడదు. ఫ్రెండ్స్, వీడియోలో మీకు లైవ్ డెమో చూపించాను కదా, ఈ త్రిమాత్రి పౌడర్ అయితే నాకు బాగా నచ్చింది, బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే మా పూజ డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద డీటెయిల్స్ ఇచ్చాను. వీళ్ళవి గవర్నమెంట్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ అండి.